ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీనరాశిలోకి 2 గ్రహాల కలయిక జరగబోతుంది. ఈ 4 రాశుల వారికి ఈ గ్రహాల కలయిక వల్ల ఆకస్మిక ధనలాభం, అలాగే ఎన్నో లాభాలు కలగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదైతే ఖచ్చితంగా జరగబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సంపద, కీర్తి, ఐశ్వర్యం, ఆనందం అందించే శుక్రుడు ఫిబ్రవరి 15న తన రాశిని మార్చబోతున్నాడు. ఈ కాలంలో శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. దేవగురువు బృహస్పతి ఇప్పటికే మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. మీనంలోని బృహస్పతి మరి శుక్ర గ్రహాల కలయిక కొన్ని రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. మీనరాశిలో శుక్ర గురుగ్రహాలు కలయిక వల్ల రాజయోగం, విధిని మార్చే శుభ కలయిక ఉంటుంది. శుక్ర సంచారం వల్ల మరి ఏ రాశులు మారబోతున్నాయి? మిథున రాశి. శుక్ర మరియు గురు గ్రహాల కలయిక మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉండబోతుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందుతారు. మీరు కష్టపడి పనిచేసేవారైతే, అంటే కాంట్రాక్ట్ వర్కర్స్ అయితే పురోగతిని పొందబోతున్నారు. ఉద్యోగంలో మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు కూడా అందబోతున్నాయి. కోర్టు కేసులు ఉంటే విజయం కూడా ఉంటుంది. శత్రువులు కూడా ఓడిపోతారు. అలాగే వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. కన్యరాశి. శుక్ర సంచారం కన్యరాశి వారికి అనేక కొత్త అవకాశాలను తెస్తుంది. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించవచ్చు. ఆకస్మిక ధనలాభాలు కూడా ఉంటాయి. పెట్టుబడికి సమయం అనుకూలమైనది ఇప్పుడు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు శుక్రుడు మారడం వల్ల అదృష్టాన్ని తిప్పికొట్టవచ్చు. కొత్త మార్గంలో డబ్బు వస్తుంది. భూమి, భవనం, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రాజకీయ లబ్ధి ఉంటుంది. వైవాహిక జీవితం చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. శుక్రుడు వృశ్చిక రాశి వారికి జీవితంలో సంతోషాన్ని కలిగిస్తాడు. ఆకస్మిక ధనలాభానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. శుక్రుని సంచార సమయంలో ప్రేమికులు కానీ ప్రేయసులు కానీ కలయిక సాధ్యమవుతుంది. వివాహము కాని వారికి వివాహ ప్రతిపాదనలు కూడా వస్తాయి. శుక్ర సంచారం నుండి మీకు కెరీర్లో ప్రయోజనాలు కూడా పొందుతారు. కాబట్టి ఈ రాశుల వారు ముఖ్యంగా మీన రాశిలో 2 గ్రహాల కలయిక వల్ల ఈ 4 రాశుల వారికి ఇలా లాభాలు ఉంటాయి. మరి ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.